ఓం శ్రీ మాత్రే నమః. భాద్రపద బహుళ తదియ ఈ రోజునే ఉండ్రాళ్ళ తద్ది వ్రతమాచరిస్తారు. ఈ ఉండ్రాళ్ళ తద్ది యొక్క విశిష్టత ఏమిటో, దాని యొక్క కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. భాద్రపద బహుళ తదియ రోజున సూదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోము ఉండ్రాళ్ళ తద్ది. ఈ నోముకు మోదక తృతీయ అనే మరో పేరు కూడా ఉన్నది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావటంచే తద్ది అను మాట మూడవ రోజు తదియా అనే అర్థంతో వాడబడినది కనుక దీన్ని ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతున్నది. ఈ నోమును భాద్రపదములో బాగా వర్షాలు కురిసే ఋతువులో పూర్ణిమ వెళ్ళిన మూడవ రోజున అంటే బహుళ తదియన ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని మన పూర్వులు నిర్ణయించారని, అంతేకాదు ఈ నోమును గురించి సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని ఒక ఇతిహాస్యం ఉన్నది. ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము ఒక రాజు ఏడుగురు భార్యలు కలిగియున్న ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియనాడు రాజుగారి భార్యలందరూ ఉండ్రాళ్ళ తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాళ్ళ తద్ది నోము చేయించుకున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తద్దె నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడిగింది. రాజు అట్లే అని సరుకులను పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్త సమయము వరకు ఏమీ భుజించక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాళ్లను చేసి 5 ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాళ్లను ఒక పుణ్యస్త్రీకి వాయినమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్లు నిర్విఘ్నంగా నోము నోచుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది. భాద్రపద తృతీయ తిథి నాడు నోమును ఆచరించే స్త్రీలు సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయము వరకు ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఉండ్రాళ్లను చేసి వండి గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడశోపచార విధిగా పూజ గావించి 5 ఉండ్రాళ్లను గౌరీదేవికి మరో 5 ఉండ్రాళ్లను వాయనముపై దక్షిణ తాంబూలాలను ఉంచి 5గురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఇలా తమ తమ శక్తిని బట్టి వాయనంతో చీర రవికలను కూడా సమర్పించుకోవచ్చును. ఈ ఉండ్రాళ్ల తద్ది నోమును 5 సంవత్సరాలు ఆచరించిన తరువాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు పారాణి రాసి నమస్కరించి వారి వారి ఆశీస్సులు పొంది అక్షింతలను వేయించుకోవాలి. ఈ ఉండ్రాళ్ల తద్ది నోమును ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలను పొందుతారని, మంచి భర్త లభిస్తాడని పురాణోక్తి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.